Hello viewers, welcome to my YouTube channel. అన్న బేరం సెట్ అయింది వచ్చేసి అనగానే ఈ డ్రైవర్ అన్న వచ్చేసిండు మొత్తం. కాకపోతే కొంచెం లేట్ చేసిండు అన్నమాట.
ఆలస్యమైందా ఆచార్యపుత్ర?
లేదు, సరైన సమయానికి వచ్చావు సోదరా.
గట్ల అనుకొని మేమైతే ముందుకెళ్ళాము. తర్వాత మా బొమ్మడి దగ్గర ఏం చేసిండంటే పందులకు మంచిగా ఉండాలని గడ్డి మొత్తం గడ్డి ఆవుల నుంచి దూలుకొస్తున్నాడు. అరే అమ్మ గడ్డి వాళ్ళు తిడతారా బాబు అంటే, హే మనదే కదా అని వదిలేసి లైట్ తీసుకున్నాడు. సో ఏదైతే ఏందని మొత్తం అయితే గడ్డి అయితే తీసుకొస్తున్నాడు. వాళ్ళు మాత్రం చూస్తే నీ సంగతి చెప్తారా అంటే, ఏం పర్లేదు బాబు అన్నాడు.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా. జాగ్రత్త పడుకుంటా.
అందులో పాములు గిన్లు ఏమైనా ఉంటే బయటికి రారంటే ఆగు తోడుతున్నా తోడుతున్నా అన్నాడు. అరే అలా మాత్రం ఏమైనా ఉన్నాయి అనుకో నీ పని అయిపోద్దిరా అంట, ఎర్ర అయితే ఏమైనా తగులుతారా అని చెప్పినా వినకుండా వాని పని వాడు చేసుకుంటున్నాడు. సో మొత్తానికైతే లోపలికి అయితే వేసేసిండు. వేసిన తర్వాత బయటికి ఇటు రారా అని చెప్పిన. సో వస్తున్నాడు. వచ్చిన తర్వాత అది ఎట్లా ఏమవుతుంది అన్నీ ఇప్పుడు ఎక్కడికి పోతున్నాము ఏదనేది ప్రత్యేకంగా అన్నీ క్లియర్గా చెప్పేస్తా. సో వాడు ఎక్కడికి పోతున్నాడు అంటే అక్కడ పందుల గుడిసెలు ఉండే వాడికి పోయిండు. పోయిన తర్వాత అక్కడి నుంచి నీళ్ళు వచ్చిన తర్వాత దారి మధ్యలో ఆకలిస్తుందని మంచి సమోసాలు తీసుకుందామని తినడానికి వెళ్ళిపోయాను.
ఏం లేదు ఈడ. ఇదంతా ఏం లేదు ఈడ. వేస్ట్ వేస్ట్.
గట్లా అవి తీసుకొని బండి ఎక్కినాం.
తీస్తా పాటు.
బండి ఎక్కిన తర్వాత మధ్యలో బండి ఆపి ఆ సమోసాలన్నీ తిన్నాం.
దారిలో అయిపోయింది, ఇక్కడ ఫోటోలు తీద్దాం ఆగినాం.
సమోసాలన్నీ తిన్న తర్వాత అన్న వచ్చే మాకు పందులు అమ్మిన అన్న వచ్చేసరికి లేట్ అవుతుంది అన్నాడు. లేట్ అయితే అనేసి ఈ మధ్యలో ఈ వీడియో అయితే తీసుకున్నాము.
లొకేషన్ చాలా బాగుంది.
సో అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయినాం. స్టార్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు పందుల కొన్న దగ్గర నుంచి దగ్గర కాడికి వెళ్ళిపోవాలి కదా.
రైట్.
బండి అయితే బండి తీయమని బండి తీస్తున్నాం. తీసిన తర్వాత ఇక్కడ ఏముందంటే ఇక్కడ కాంటాకి వేద్దానికి వచ్చినాం అన్నమాట, కాంటా కొట్టేయడానికి. సో బండి వెయిట్ ఎంత ఉందో తెలుసుకోవడానికి కాంటా కొట్టేయడానికి ముందుకెళ్తున్నాము. సో ఇక్కడైతే కాంట ఉందంట, వాళ్ళకి తెలిసిన ఇక్కడ ఆ కాంట కొట్టేయడానికి ముందుకు వెళ్ళినాము. అయితే కాంట మీద కొడుతున్నాడు. అక్కడ జీరో కొట్టించిన తర్వాత కాంట మీద పెట్టడానికి ముందు తీసుకురమ్మని చెప్పినాము. అయితే ముందు తీసుకొస్తున్నాడు చూడండి. సో ఇక్కడైతే వ్యూ అయితే చాలా బాగుంది. ఈ వ్యూ అయితే మస్తు మస్తు అనిపించింది. ఇక్కడ ఒక ఇల్లు కట్టుకొని ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది, కొండల మధ్య అంత బాగా అనిపించింది. సో మొత్తానికైతే మన బండి వెయిట్ వే బ్రిడ్జ్ మీదకి అయితే వచ్చింది. వెయిట్ కూల్చుకుంటున్నాము. ఎంత వెయిట్ వస్తుందో చూడండి బండి వెయిట్. బండి వెయిట్ వచ్చేసి అది అయితే అన్న ఏం చెప్పిండంటే బండి నెంబర్ చెప్పండి అన్నాడు. బండి నెంబర్ చెప్తున్నాడు మా బొమ్మడిది గాడు. సో నేను మా బొమ్మడిది గాడు అయితే ఇట్లా బేరానికి అయితే ఇప్పుడు ప్రతిసారి అయితే బేరానికి వెళ్తాము. వెళ్తే మాత్రం ఇద్దరం కలిసి వెళ్తాము. ఎప్పుడైనా సరే బేరం చేస్తే బాగున్నావా బాగు అనాలి కానీ బాగా బాగు చేసినావా అయ్యా అనకూడదు. సో ఎందుకంటే బేరం చేసినప్పుడు కొంచెం ఆచి తూచి తెచ్చుకోవాలి. వైరస్ ఉందా లేకపోతే ఇంకేమైనా పందులకి ఏమైనా దగ్గు జలుబు అంటే దగ్గు లాంటి ఇంకేమైనా ఉన్నాయా తెలుసుకోనీకే. సో మనకైతే అమ్మిన అన్న అయితే అక్కడికి పందుల కాడికి అయితే తీసుకెళ్తున్నాడు. గుట్టల పైన గూడేసుకున్నాడు ఈ అన్న, చాలా బాగుంది. అసలు ఈ గుట్టల మీద ఇంత బండల మీద భలే వేసాడు గూడుని, మేమే ఆశ్చర్యపోయినాము. ఆశ్చర్యపోయిన తర్వాత పందులు అయితే మనకి ఏదైతే వాట్సాప్ పెట్టిండో అవి వాట్సాప్ మేము చూడడానికి వెళ్తున్నాము. సో ఇవైతే మాకు వాట్సాప్ పెట్టిండు, మేము వాట్సాప్ పెట్టిండు కాబట్టి మేము కన్ఫర్మ్గా ఇవి తీసుకుపోవాలి. సో ఆ తెల్ల పంది, ఈ నల్ల పందిని కూడా ఇస్తా అన్నాడు. ఈ నల్ల పంది మాకు అవసరం లేదని చెప్పినాము. సో ఇక్కడ ఈ తెల్ల పందులను అయితే వాటిని అయితే ఇస్తున్నాడు. మేము తీసుకున్న దానికి ముందుకైతే వచ్చేసిన అన్నమాట. పట్టాలి. ఇప్పుడు అక్కడ కనిపిస్తుంది ఇంకో నల్ల పంది, ఆ నల్ల పంది అవసరం లేదు. సో యథావిధి మన పని అయితే మనం చేద్దాము, ముందుగా అయితే వలసరి చేసుకుందాం. గా అన్న గా తమ్ముడు కలిసి అయితే వాళ్ళిద్దరూ తండ్రి కొడుకులంట. సో వాళ్ళిద్దరు కలిసి అయితే ఆ పందులను అయితే పడుతున్నారు. మేము కూడా వెళ్దాం అనుకున్నాం కానీ ఇక వాళ్ళిద్దరితోటే సెట్ అవుతుంది అన్నారు. సో ఇద్దరు బట్టి బయటికి ఇస్తే మేము ఇద్దరం కలిసి బయటికి తీసుకొని లోపడేసేయాలన్నమాట. ఎందుకంటే అవి ఇక గూడెక్కరాదు, ఆడదాకా బండి పోరాదు. అంత మునుపు బండి తవ్వి ఎక్కించే వాళ్ళం కదా పెద్ద పందులను. సో ఇప్పుడైతే అంత అట్లా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇట్లా పడుతున్నాం అన్నమాట. సో అవి వచ్చేసి 100 100 కేజీలు ఉంటాయి కాబట్టి వాటిని అట్లా పడుతున్నాము. సో అట్లా పట్టడం వలన కూడా కొంచెం పందికి చాలా ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి సో జాగ్రత్తగా పట్టినాం అన్నమాట. చాలా జాగ్రత్తగా పట్టుకుంటే మంచిది, ఎందుకంటే మనం నష్టపోకూడదు కదా. కడుపులో తల్లి అంటే పిల్లల కడుపులో పిల్లలు ఉంటాయి దానికి. అది దాదాపు వచ్చి 3 నెలల ప్రెగ్నెంట్ దానికి. సో 3 నెలలు, ఇంకో 2 నెలల వరకు 3 నెలల వరకు ఈ పిల్లలు పెడుతుంది అది కన్ఫామ్గా.
ఇక్కడైతే ఇంకో పందిని పడడానికి వీళ్ళు వచ్చారు. సో అదైతే దొరకట్లేదు, ఎంత ప్రయత్నం చేసినా వాళ్ళిద్దరు తల్లిదండ్రులు ఎంత అటు ఇటు ప్రయత్నం చేసినా దొరకట్లేదు. సో అది ఒక్కోసారి మీదికే వస్తుంది. దాన్ని అయితే ఎట్లాగైతే పడదామని ప్రయత్నం చేస్తున్నారు కానీ అది ఇక దొరికేసింది, ఆ చిన్నోడు పట్టుకున్నాడు. సో అది జర కొద్దిగా హుషారు ఉన్నది, అది హుషారు చూపిస్తున్నది కాబట్టి దొరకలేదు, కొంచెం అటు ఇటు చేపి తిప్పించింది. సో ఎట్లాగైతే అని ఇక మొత్తానికైతే పట్టిండు. పట్టిన తర్వాత మాకు బయటికి ఇచ్చేస్తాడు. బయటికి ఇచ్చేసిన తర్వాత మేము బండిలో వేసుకోవాలి, అది మాకు తెలిసిందే. మీరు చూస్తూనే ఉండండి, ఇట్లా ఇది ఎట్లా వేస్తున్నారో చూడండి. అసలు ఆ పంది ఒక్కోసారి అయితే మీదకి వస్తుండే, దాని మీదకి వస్తున్నప్పుడు ముచ్చ పడుతుండే బయటకైతే. ఓ అని తల్లి, అసలు ఆ సిచ్యువేషన్ ఎట్లుండేది అంటే
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
అలాంటి సిచ్యువేషన్ మాది. సో ఇలా అయితే మాకైతే తెలిసింది ఏంటంటే అవి మంచి పందులు కదా, తల్లి పందులకు సాదుకోవచ్చు అని, చాలా బాగున్నాయి కాబట్టి సాదుకోవచ్చు అని మేము తీసుకెళ్ళినాము. సో దాంట్లో అయితే ఏముందో ఏం జరుగుతుందో మాకైతే క్లారిటీగా అయితే తెలియదు. సో అవి రోగాలు ఉన్నాయా నొప్పులు ఉన్నాయా అవి అయితే తెలియదు. మేము చూడనీకైతే మంచిగా అనిపించింది వాట్సాప్లో. మేము ఏ బేరమైనా వాట్సాప్లో చూసే మాత్రమే వేసుకుంటాము. మాకు బొమ్మర్ది అడుగు అంతా చైన్ వస్తుందని చికాకు పడ్డాడు. సో ఎంత చికాకు పడ్డా ఏం కాదులేరా కొట్టేద్దాం మనం, అయిపోయింది కదా అని తీసుకొని అయితే వస్తున్నాము. వాటిని అయితే వేరే పందులకి కూడా ఇస్తా అన్నారు కానీ మేము మాకు అవి వద్దన్నాం, మాకు ఇవే నచ్చినాయి, మేము ఇవే తీసుకెళ్తామన్నాము. సో ఇవి అయితే వాటర్ అయితే కొట్టేసుకుంటున్నాము. ఎందుకంటే వాటర్ కొట్టేసుకోవడం చాలాసార్లు చాలా వీడియోలలో చెప్పినా కదా, వాటర్ కొట్టుకోవడం వల్ల ఎంత మంచిగా ఉంటుంది అనేది, ఎంత యూజ్ఫుల్ అనేది. కింద గడ్డి పైన వాటర్ కొడితే అవే సైలెంట్గా పండిపోతాయి అని చెప్పాను కదా చాలాసార్లు. సో ఇదైతే మన వీడియో. ఆ గిట్లయితే ఈ పందులను అయితే ఎక్కిద్దానికి పోయినాం. కాకపోతే ఇంకో కాడ పందులు పడడానికి పోయినాం కదా, అవి కూడా చూపిస్తాను చూడండి. అక్కడ కొన్ని ఉన్నవి. ఆ పందులు కూడా వాటిని కూడా వేసేదే. అవి అయితే వాటిని ఒక 3 పిల్లలు వేసుకుంటున్నాము. 3 పిల్లలు వేసుకున్న రెండింటిని అయితే దొరికించుకున్నాము. ఎంతగా ఇబ్బంది పడినామంటే చాలా ఇబ్బంది పడినాము. ఎందుకంటే అవి ఒక మానంగా దొరకట్లేవు, ఒక గూళ్ళ నుంచి అయితే పోవట్లేవు. మేము ఒకరి నుంచి ఒకరు లోపలికైతే వెళ్ళిపోయాను. బయటకు వస్తే అనగబెట్టి పట్టేద్దామని. సో మా బొమ్మడిగాడు అయితే ఒకదాన్ని పట్టుకున్నాడు. చప్పున వానికి ఒకటి దొరికింది, మాకు ఇంకొకటి దొరకాల్సి ఉంది, నాకు ఒకటి దొరికింది. సో ఇంకొకటి మిస్ అయిపోయింది, అది చేతుల ద్వారా మిస్ అయిపోయింది. సో అదైతే పక్కకైతే ఇంకో కాడికి పట్టిపోయింది. సో దాన్ని కూడా పట్టేద్దాం. అదైతే ఈ రెండు అయితే దొరికేసినాయి మాకు. ఈ రెండింటిని తీసుకొచ్చి లోపలైతే వేస్తున్నాము. ఆ ఓల పిల్లగాడు ఓల సరి చేస్తున్నాడు. ఆ ఓల సరి చేసిన తర్వాత లోపలైతే వేసేస్తాము. డోర్ దీనికి అటు ఇటు ఇబ్బంది పడుతున్నాడు పాపం, కొద్దిగా తొందర తొందర పడుతున్నాడు పిల్లగాడు. సో అట్లయితే మేమైతే ఇద్దరం అయితే బయట లోపలికైతే వేసేసినాము, నేను మా బొమ్మడిగాడు. సో ఇంకా కొద్దిగా ముందుకైతే పోయేసి వేరే దాన్ని అయితే పట్టాలి. మీ దాన్ని కూడా సర్కిల్ చేసేసినాము. సర్కిల్ చేసేస్తే అది మాకంటే ఎక్కువ ఘోరంగా ఉరుకుతుంది. మేమే అంటే మాకంటే ఎక్కువ ఉంది. ఈ మధ్యలో కుక్కలు గెలుగుతున్నాయి. ఈ కుక్కలు అవి మేము అసలు దానికైతే పిచ్చిలేస్తుంది ఎటు పోవాలనేది. ఒక క్లారిటీ అయితే ఏం లేకపోయేసరికి ఇక చాలా ఇబ్బందులు పడైతే దాన్ని అయితే పడదామని ప్రయత్నం చేసినాం. సో దాన్ని అయితే పడదానికైతే ముందుకు వెళ్ళిపోతున్నాము.
అటు ఇటు 3 సర్కిల్ తిరిగినాం. 3 సర్కిల్ తిరిగి అక్కడ వెనక సైడ్ నుంచి పడదాం అనుకున్నాం. సో అటు ఇటు ఎంత తిరిగినా కానీ కుక్కలు అయితే మాత్రం చింపి పడేస్తున్నాయి. సో మేము ఉచ్చుతాడు పడదాం అనుకున్నాము. ఉచ్చుతాడుతోటి పడదాం అనుకుంటే అది ఉచ్చుకు దొరకట్లేదు. అంటే మేము క్లచ్ వైర్లతోటి తయారు చేస్తాము ఉచ్చులు. మీకు చాలామందికి తెలుసో తెలియదో తెలియదు కానీ మేము కట్టెకు ఉచ్చుతాడు కట్టి వాటిని పడతామన్నమాట. సో అట్లయితే మాకైతే దొరకలేదు. అది మళ్ళీ ఉరికిపోయింది. కుక్కలు మళ్ళీ గెదిని మళ్ళీ ఇటు వచ్చింది. సర్కిల్లో కుక్కలు అయితే పడుతున్నాయి. ఇక వాటిని పడుతుంటే కుక్కలు 2 కాటు పట్టినాయి, మళ్ళీ దొరకలేదు. మళ్ళీ అదే గూడెనక పోయింది. గూడెనక పోతే ఇప్పుడు నలుగురు ఏం చేసినామంటే దాని కుక్కలతో గెదిపించి నేనే అనగబట్టి పట్టేసిన అనమాట. సో మన చేతికైతే అది దొరికింది. దొరికిన తర్వాత నీ తల్లి 2 దెబ్బ పెట్టినా ఏమో దొరకవే అంటే దొరకకుండా వెళ్ళిపోతుంది అబ్బా అనుకున్నా. సో అది చూడంగానే మా వాళ్ళు ఏమన్నారంటే మా బావ ఆడిన పందిని పట్టేశాడోహో అన్నారు. సో అట్లా అనగానే నేను కూడా నవ్వుకుంటూ వెళ్ళిపోయాను. అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత వీటిని మళ్ళీ కాంటకు జోకాలి కదా, ఇప్పుడు ఈ 3 అవి 2 మొత్తం 5 కలిపి మీకు కాంటకు జోకాలి కదా. మేము ఇక్కడ నుంచి అయితే ఇక ఓలా అయితే కట్టుకొని అక్కడికైతే వెళ్ళిపోతాము. ఆ ఓలా దగ్గరికి అయితే వెళ్ళిపోయి అక్కడ చూస్తాము. అక్కడ ఆ ఓలా దగ్గరికి అంటున్నా, ఆ కాంట దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇవి ఎంత వెళ్తాయో చూసిన తర్వాత చూసుకుందాం ఎంత వరకు వస్తాయో అని వెయిట్ చేసి పోతున్నాం అక్కడికైతే.
కాంటా చూసుకున్న తర్వాత వాళ్ళకి పైసలు కన్ఫామ్గా మనం ఇవ్వాలి కాబట్టి సో ఎంత అయితాయో చూసుకొని అవి కాంటా లెక్కేసుకున్న తర్వాత మనం పైసలు ఇవ్వాలి కదా కన్ఫామ్గా. సో ఆ పైసలు అయితే ఇచ్చేద్దాం అన్నట్టు ఫిక్స్ అయిపోయినాము. ఇక్కడైతే పందులు అయితే గెవుతున్నాయి కుక్కలు బాగా. అయితే ఆరు పక్కన పెడితే ఇప్పుడైతే మనం కాంట దగ్గరికి అయితే వచ్చేద్దాము. అవి పట్టేసుకొని అవి మొత్తం క్లియర్గా పట్టుకొని మనం ఇక్కడికి వచ్చేసినాం అంటే మన కాంట రేట్లు ఎంతవరకు పడ్డాయి ఏం సంగతి అనేది మనకు ఒక క్లియర్ ఎస్టిమేషన్ ఉంటుంది అన్నమాట. ఎందుకంటే క్లియరెన్స్ ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. ఏ బేరం దగ్గరైనా క్లియరెన్స్ లేకుండా బేరం చేసినాం అనుకో చాలా ఇబ్బందులు పడిపోతాము. అట్లా కాబట్టి అట్లా క్లియరెన్స్ లేకపోవడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి ఏదైనా ఉంటే గట్టిగా ఒకటేసారి మాట్లాడుకోవాలి, రేట్ ఎంత మాట ఎంత అనేది. అది మాట్లాడుకోవడం వల్ల మనకు ఒక క్లియరెన్స్ ఉండిపోద్ది అన్నమాట. ఆహా ఇట్లా ఇది ఇది ఇట్లా అని. సో అట్లాంటి క్లారిటీ ఉన్నప్పుడే బేరం చేయాలి. లేకపోతే ఏది లేకుండా మధ్యలో బేరం చేస్తే చికాకులో పడిపోతాం, మళ్ళీ అందులో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇట్లా అయితే గీడైతే మేము ముగ్గురం కనిపిస్తున్నాం కదా చుట్టుముట్టి, దాన్ని అయితే లేపేద్దామని చూస్తున్నాము ఒక పందిని. ఇంకొకటి మిస్ అయింది, దానికోసం దోలాడుతూ ఉన్నాం ఎక్కువ. అదైతే మొత్తానికైతే అటు ఇటు తిప్పి చాలాసార్లు ఇంకో మళ్ళీ రౌండ్ మూడో రౌండ్ మూడో రౌండ్ ఇట్లా 2 రౌండ్లు తిప్పుకుంటూ మన దగ్గరికి అయితే వచ్చేసింది అన్నమాట. వచ్చేసినప్పుడు మనం ఏం చేస్తాం, చప్పున క్యాచ్ చేస్తాం. క్యాచ్ చేసినప్పుడు పట్టుకొని వచ్చేసి దాంట్లో బండిలో వేసేస్తాం అన్నమాట. అయితే ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ చుట్టుపక్కలలో చాలా వైరస్ వస్తుందని చాలామంది చాలా విధాలుగా చెప్పారు. సో మేమైతే కొన్ని అక్కడ కాదనుకున్నాం, అసలు మేము వచ్చేది ఇక్కడ కాదనుకున్నాము. ఈ లొకేషన్ అసలు మేము ఎప్పుడు చూడలేదు. ఆ లొకేషన్ చూడకపోయినా కానీ ఇక మనకు అన్న తెలిసినోడు కదా, మనకు మంచిగానే ఇస్తాడు కదా అన్నట్టు ఉద్దేశంతో ఉన్నాము. సో అట్లయితే ఏదైతే అదైందని మనం అన్న మాట ప్రకారం మనం వెళ్ళిపోయినాము. సో ఇక్కడైతే ఆ పంది పిల్లని అయితే పట్టినాయి, అవి కూడా దొరకట్లేదు. దాన్ని కూడా పట్టబోయి చాలాసార్లు ఇబ్బందులు పడ్డాము. ఒకసారి కింద పడ కూడా పోయినా.
ఈ గ్యాప్లో మా బొమ్మడిది కానీ చెప్పు తెగిపోయింది. ఇక చెప్పు తెగిన ఏదో ఒకటి క్లియర్ చేద్దాంలే అన్నట్టు ఇక వాడు అయితే వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత ఇక ఒక్కదాన్ని పట్టేది ఉంది, అది ఒక్కటి పట్టిన తర్వాత కాంట దగ్గరికి అయితే వచ్చేద్దాము. సో అది ఎవరికి దొరకలేదు, మనకు మాత్రమే దొరికింది. మన చేతిలో చిక్కిపోయింది అనమాట. చేతిలో చిక్కగా నేను చేసా, ఆ కుక్కలు అయితే చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాయి. అసలు దాన్ని కోసేద్దాం అన్నట్టే ఫిక్స్ అయిపోయినాయి. అట్లా ఆ రకంగా చేసినాయి. అయితే ఆ రకంగా చేసినప్పుడు మనం ఏం చేస్తాం, వాటిని ఎల్లగొట్టమని చెప్పిన అన్ననే, అన్న అయితే వాటిని అయితే ఎల్లగొట్టిండు. ఎల్లగొట్టిన తర్వాత ఇక అన్న మేము అన్నీ మాట్లాడుకున్నాం. అన్నీ మాట్లాడుకున్న తర్వాత మేము వెళ్ళిపోతామన్నా, మీకు రేట్ ఎంత అయింది, ఏం సంగతి అనేది క్లారిటీగా అయితే చూద్దాం అన్నట్టు ఆగిపోయాను. ఇక వాళ్ళకి పైసలు ఇవ్వాలి కదా మనం మాత్రం, అందుకనే కొద్దిసేపు అయితే వెయిట్ చేస్తున్నారు. దాన్ని పందులు వాళ్ళు వేసిన తర్వాత మనం ఇక కాంట దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. కాంట దగ్గరికి వెళ్ళిపోవాలంటే మనం స్టార్ట్ కావాలి కదా. సో అటు ఇటు చూస్తున్నాము, కొంచెం వెయిట్ చేయాలన్నట్టు వెయిట్ చేస్తున్నాము. వాటిని చూస్తున్నాం కదా, చూడండి. వాటిని దగ్గరికి పోయి చూపిద్దాం అనుకుంటే డ్రైవర్ షాప్ మనకు వీడియోగ్రాఫర్ లేడు. వీడియోగ్రాఫర్ ఉంటే చాలా రకాలు మంచిగా చూపించు, కాకపోతే వీడియోగ్రాఫర్ లేకపోవడం వల్ల మనకు కొంచెం ఇబ్బందిగా ఉంది. సో వాటిని అయితే వేసుకున్నాము. వేసుకున్న తర్వాత ఇంకో వాటిని చూపించిండు కానీ మనకు అంత ఇబ్బంది అనిపించలేదు. సో ఇవి అయితే పందులు, ఈ పందులు అయితే మనకు రేటుకి ఇచ్చిండు అనమాట. ఈ రేటుకు కాదు, కాంటకే ఇచ్చిండు. మేబీ చాలాసార్లు ఇది రేట్ అనుకున్నా కానీ రేటు కాదు. నాకు అక్కడి వెనక తెలిసింది ఇవి రేటు కానీ, ఇవి రేటుకి అయినాయి అని నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది. కాదు కాదు, ఇవి కాంటకు అయినాయి అని నాకు తెలిసింది. సో తెలిసిన తర్వాత అక్కడి నుంచి అయితే ఇక మళ్ళీ ఇంతసేపు కాంటా పెట్టించుకున్నాం కదా, అక్కడికి మాత్రం వెళ్ళిపోతున్నాము. ఇక అయితే ఇక్కడ పైనుంచి కవర్ చేసిన వీడియో. ఇదైతే దారి. ఇక మొత్తం అయితే ఈ పందులు అయితే వేసుకున్నాము. వీటిని వేసుకున్న తర్వాత కాంట దగ్గరికి వెళ్ళినాము. కాంట దగ్గరికి వెళ్ళిన తర్వాత కాంట ఖచ్చితంగా ఎంత వెళ్ళినాయో చూడాలి కదా. అయితే ఈ పందులు అయితే మేము అనుకున్నాం కదా 50-50 కేజీలు ఒక 100 వెళ్తాయి అనుకున్నాము. కానీ మాకు భలే షాక్ ఇచ్చినాయి ఇవి. మొత్తం కలిపి ఎంత వెళ్ళినాయో తెలుసా అసలు? వాయి 230 కేజీలు వెళ్ళినాయి. మనం ఒకటి కింట వెళ్ళిందా అని ఆశ్చర్యపోయినాం మేము. వాటిని చూస్తేనేమో కొంచెం చిన్నగానే అనిపించినాయి, కానీ చాలా గట్టిగా అయ్యాయి, మామూలుగా రాలేదు కాంట. 230 కేజీలు వచ్చినాయి అవి. మేము షాక్ అయినాం. అది ఒకటేమో తెల్లది బాగా హుషారు ఉన్నది. ఆ హుషారులాగల్లా ఆ ఒల మొత్తం చింపుతున్నది, పిచ్చి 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 చేస్తుంది అది. మొత్తానికి దాన్ని అయితే ఇక బయటికి ఇటు సైడ్ ఒల సైడ్ ఇటు కొట్టించినాము. ఇటు కొట్టేసిన తర్వాత ఇక కాంట దగ్గరికి వెళ్దాం అనుకుంటే కాంట దగ్గరికి అయితే చాలా ఇంకో కాడ వేరే కాడ పందులు ఉన్నాయన్నారు. ఆడికి మాత్రం వెళ్ళిపోవాలి. అక్కడ చూసిన తర్వాత ఇటు వద్దాం అనుకున్నాము. సో ఇక్కడైతే ఒక పందు ఉంది కదా, ఇది మాత్రం దున్నపోతున్నట్టు ఉన్నది. దీన్ని అయితే పట్టాలి. దీన్ని బట్టి వలలు వేసుకో, ఇది బండ్లు వేసుకోవాలి. దీన్ని అయితే అసలు ఎట్లా పట్టాలో అని నేనే షాక్ అయినా, వీళ్ళు ఎట్లా పడతారో అనుకున్నా. కాకపోతే నేను చెప్పిన ప్లాన్ వల్ల వీళ్ళు సక్సెస్ అయ్యారు. అది ఒక ఎటు లేని సర్కిల్లో ఉన్నది. ఓల మాత్రం ఒక గలవ దగ్గర పెట్టమని చెప్పిన. సో అదైతే పెట్టేద్దామని వాళ్ళు అక్కడ తయారు చేస్తున్నారు. వాళ్ళు తయారు చేస్తున్నారు, నేను ఇక్కడ వీడియో తీస్తున్నా. అయితే అది ఒల మాత్రం ఒలలో పడకపోతే మిస్ అయింది అనుకో, ఎక్కడ పడేది తెలియదంట. సో దాన్ని అయితే ముందుకైతే ఒలకైతే చూపుతున్నాము.
ఓళ్ళకు పడింది, పడిందా, పడింది, పడింది. అలా అట అయితే అట్లా చేసి చాలాసేపు కొట్టుకున్నది అటు ఇటు. జరైతే ఓళ్ళో పడుతుంది అనుకున్నా, చాలా భయం వేసింది. అందులో కనిపిస్తుంది కదా రైట్ సైడ్, ఆ ఓళ్ళ అల్లలో పడుతుంది అనుకున్నా. సో నేనైతే ఆ పందిని పట్టినప్పుడు నేను పెద్ద షాక్ అయినా.
కుమారవర్మ అడవి పందిని కొట్టేశారా?
పెద్ద బకాసురుని పట్టుకున్నట్టే ఉన్నావురా బొమ్మడిది అని చెప్పిన. సో మా బొమ్మడి దగ్గర అయితే ఉక్కో గట్ల అట్లా అన్నాడు. సో దాన్ని అయితే లేపనీకైతే చాలా ఇబ్బంది పడినాము. దాన్ని బట్టి లేపి దాంట్లో బండిలో వేయాలంటే కింద మీద తడిసిపోయింది. సో అదైతే ఎంతవరకైనా లేయలేదు. సో ఇక దాన్ని అయితే తీసుకొని కాంట దగ్గరికి అయితే వచ్చినాము. కాంట దగ్గరికి వచ్చిన తర్వాత దాన్ని వెయిట్ చూద్దామన్నట్టు చూస్తున్నాము. సో 2460 అంటే అది ఇంతకుముందు ఈడ మొత్తం కలిపి ఆ పందులు అయితే 405 క్వింటాలు వచ్చినాయి. ఆ కలిపి 405 క్వింటాలు కలిపి పందులను పైసలకి అయితే మంచిగా రేటు అయితే ఇచ్చేసినాం అన్నమాట. మేము కొన్న దగ్గర అన్న దగ్గర కొన్నాం కాబట్టి అన్నకైతే డబ్బులు ఇచ్చేసినాము. మొత్తం కట్టినాం. కట్టిన తర్వాత బండిని ఇట్లా క్లీన్ చేయడం అనేది మంచి, ఎప్పుడైనా అదొక ఆనవాయితీ. పందులు వేసుకున్న తర్వాత, లోడ్ వేసిన తర్వాత, ఆయన దించిన తర్వాత పందులను ఇట్లా బండి కడుక్కోవడం అనేది ఒక ఆనవాయితీ లాంటిది ఎప్పటిదైనా. సో ఇది మన ఇలాంటి వీడియో మనకు చాలామంది ఏం చేస్తున్నారంటే మన వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేయట్లేరు, లైక్ చేయట్లేరు. చాలామందికి ఏంటంటే మన వీడియో ఎంతవరకు వెళ్తుందో నాకైతే ఒక క్లారిటీ లేదు. చాలామంది అడుగుతున్నారు, నీ నెంబర్ ఇయ్యన్నా, నీ నెంబర్ ఇయ్యన్నా అని. నెంబర్ తోటి ఏం పని భయ్యా, మనకి ఇప్పుడు మాట్లాడే చాలా టైం పాస్ చేస్తున్నారు. ఊరికే నేను ఫామ్ పెట్టుకోవాలి, ఫామ్ పెట్టుకోవాలి, నాకు ఎస్టిమేషన్స్ ఇవ్వండి అని అంటున్నారు. కానీ అవి కొన్ని ఈ రేట్లు చెప్పేసరికి భయపడిపోతున్నారు. సో రేట్లు చెప్పేది ఏంటంటే ఇప్పుడైతే ఇప్పుడున్న ప్రజెంట్ రేట్లు మాత్రం బీభత్సంగా ఉన్నాయి పందులకి. ఎందుకంటే అప్పుడు వైరస్ రాకముందుకు ఒక తీరుగా ఉంటే, వైరస్ వచ్చిన తర్వాత ఒక తీరుగా ఉన్నాయి రేట్లు అంట. ఇప్పుడు పైన పెంచే వరకు మనం కూడా ఇక్కడ పెంచాలి కదా, కొద్దిగా పైన మనకు చూసుకొని రూపాయి అటు ఇటు లాభం చూసుకొని, నష్టానికి ఏది రాకూడదు, లాభం చూసుకొని 10 రూపాయి అటో ఇటో చూసుకోవాలే కానీ అంతకు మించి చేసేది ఏముండదు. సో మొత్తానికి అయితే బండి ఇట్లా క్లీన్ చేసుకున్నాము. మన వీడియోలు చాలామందికి మీ ఫ్రెండ్ సర్కిల్లో ఉన్న వాళ్ళకైతే షేర్ చేయండి.
అదైనా మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకని, బెల్ ఐకాన్ ఇవన్నీ కొట్టండి. ఎందుకంటే మన వీడియోలు రెగ్యులర్గా వస్తాయి. నేను కూడా ఒక్కోసారి నేను ఈ వీడియోలో ఏం చెప్తున్నా అంటే, నేను లైవ్కి వచ్చిన తర్వాత నేను లైవ్కి వస్తా. ఒకసారి వచ్చిన తర్వాత నా నెంబర్ కావాలనుకునే వాళ్ళు లైవ్కి రండి. సో మొత్తానికైతే ఈ బేరం గిట్లా నడిచింది. ఆ బేరం చేయడం వల్ల కొంచెం ఇప్పుడైతే చాలా రోజులు తీసి నష్టానికే చేసామనుకుంటా ఈ బేరము. చాలా ఇబ్బంది ఉంది. నేను అది మన నెక్స్ట్ వీడియోలో నేను చెప్తా అసలు ఏం జరిగింది, ఎట్లా ఏమైంది అనేది. సో నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను, అంతవరకు అయితే వెయిట్ చేయండి. ఇప్పుడైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching my videos.